ఈరోజు నేను ఒక అనుకోకుండా ఒక యూట్యూబ్ ఛానల్ చూసాను. నేను చాలా తక్కువగా చూస్తుంటాను వీడియోలు అలాంటివి, ఎందుకంటే ఏదైనా చూసిన దగ్గర నుంచి కామెంట్ చేయాలనిపిస్తుంటుంది. అంటే వాళ్ళని కామెంట్ చేయడం కాదు మామూలుగా. అయితే దాంట్లో నాకు సౌందర్య వర్షిణి అని తెలుగు, సౌందర్య వర్షిణి అని తెలుగు ఛానల్ అని ఒక యూట్యూబ్ ఛానల్ చూశాను. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, మన యూట్యూబ్ ఛానల్లో ఏమని తెలుస్తాయి ప్రమోషన్స్? ఈ నగలు కొన్నాను మా అమ్మాయికి, మా మనవడికి ఇచ్చేయించాను, నా కోడలికి అది కొన్నాను, నా మనవరాలు పుడితే మేము హాస్పిటల్కి వెళ్తే మేము ఎంత పెద్ద రూమ్లో ఉన్నాము, లేదంటే మా అమ్మ వచ్చింది నాకు ఏం తీసుకొచ్చింది, నేను ఏ క్లిప్పులు కొనుక్కున్నాను, ఏం శారీస్ కొనుక్కున్నాను, ఏ నగలు కొనుక్కున్నాను, ఇవే కదా ఛానల్స్ అన్నీ. అయితే ఈ సౌందర్య వర్షిణి వీళ్ళు ఛానల్లో చూస్తే నాకు టూ ఇయర్స్ క్రితం యూట్యూబ్లో వాళ్ళు వీడియో చేసింది నాకు ఇవాళ కనపడింది. వాళ్ళ డాడీ గురించి చెప్తూ ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, డాడీ సిగరెట్లు కాలుస్తూ మందు తాగుతూ మమ్మల్ని పెద్దగా ఎంత చెప్పినా పిల్లలు ఏమైపోతారో ఆడపిల్లలం కదా అని అర్థం చేసుకోకుండా డాడీ ఎక్కువ తాగారు. ఫ్రెండ్స్ కూడా డాడీకి తీసుకొచ్చి సిగరెట్లు దొంగచాటుగా ఇచ్చేవాళ్ళు. అదేం ఫ్రెండ్స్ అండి, స్నేహితుడు బాగుపడాలని చూడాలి కదా. అలా కాకుండా ఫ్రెండ్స్ మేము చూస్తున్నాంగా డాడీకి తీసుకొస్తే ఏం పర్వాలేదులేమ్మా, రెండు తాగని నాలుగు తాగని అని చెప్పి ఇచ్చేవారు. అదే నా ఫ్రెండ్షిప్ అంటే. అరే పిల్లలు ఏమైపోతారా, నువ్వు లేదంటే అన్యాయం అయిపోతారు, నువ్వు ఎలాగైనా మాను అని చెప్పి చెప్పాలి కదా అని చెప్పి చాలా బాధపడ్డారు. ఇలాంటి ఫ్రెండ్స్ ఉండొచ్చా అని. అది నాకు బాగా మనసుకు హత్తుకుంది. నిజంగా ఇద్దరు ఆడపిల్లలు చెప్పేవాళ్ళు బాధ్యతగా చెప్పాలి కదా ఫ్రెండ్స్, అలా ఎందుకు చేశారా అని. రెండోది, మా మదర్ మమ్మల్ని చూడకపోతే నాకు ఫైవ్ ఇయర్స్, ఈ సౌందర్యకి ఫైవ్ ఇయర్స్ ట. హర్షిని చెల్లెల్ని కా స్కూల్లో ఉంటే మీ ఆ చెల్లెలు రోడ్డు మీద తిరుగుతోంది, అక్కడ ఉంది ఇక్కడ ఉందని స్కూల్ దగ్గరకు వచ్చి పాపకి ఎవరో చెప్తే సౌందర్య వయసు కూడా ఫైవ్ ఇయర్స్ ట, ఇద్దరికి ఐదేళ్ళ గ్యాప్ అక్క చెల్లెళ్ళకి. చెబితే తను వెళ్ళి అప్పుడు పాలు పట్టి చెల్లెలకి ఏం కావాలో చూసుకుని చెల్లెలకి స్నానం చేయించి అంత ఆలనా పాలన ఐదేళ్ళప్పటి నుంచే వర్షిణి గురించి సౌందర్యకి తెలిసిపోయింది. చక్కగా ఎలా చేయాలి ఎలా పెంచాలని ఆడపిల్లలాగా తల్లిలాగా పెంచింది. ఇంకా నాకు బాగా నచ్చింది ఏంటంటే, వాళ్ళ ఫాదర్ వాళ్ళ అక్కకి ఫోన్ చేసి, అక్క నా పిల్లలిద్దరిని నువ్వు తీసుకెళ్ళిపో అక్కడ ఉంచుకో అంటే ఫస్ట్ పెద్దమ్మాయిని పంపించాట వర్షిణిని, తర్వాత సౌందర్యని, తర్వాత సంవత్సరం పాప వర్షిణి తన్ని కూడా పంపించేసట. వారి సంవత్సరం పాప అమ్మ కోసం ఏడుస్తుందేమో, ఎలా పంపించాలి ఎలా పెంచాలి అనుకుందట పాప ఆవిడ. కానీ వర్షిణి ఏడవలేదట అమ్మ కావాలని కానీ ఏది. అత్త దగ్గరికి వెళ్ళి చక్కగా, ఇంతకీ వాళ్ళ మేనత్త ఎంత గొప్పదంటే, కుటుంబాలు విలువలు కరువవుతున్న రోజుల్లో, చుట్టాలంటే డబ్బు దోచుకోవడానికి ఆస్తుల్లో వాటాలు అడగడానికి ఉన్న రోజుల్లో అక్క తమ్ముడి కోసం ఈ పిల్లలిద్దరిని తీసుకెళ్ళి తన వాళ్ళ వారిని ఒప్పించి, తనకు ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, ఒప్పించి పిల్లల్ని తీసుకెళ్ళడం అనేది ఎంత గొప్ప విషయం. మనకే జరగని రోజుల్లో ఆ పిల్లల్ని ఎలా తెస్తామని చెప్పి ఎవరు అడగల వాళ్ళ ఇంట్లో. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ తమ్ముడికి సీరియస్ అయితే ఈ చంటి పిల్లలిద్దరినీ వాళ్ళ వారి మీద వదిలేసి మళ్ళీ తమ్ముడి దగ్గరికి వెళ్ళి తమ్ముడికి ఆపరేషన్ చేయించుకుని ఆయనకి టీబీ అని తెలిసి అదని తెలిసి ఇంతలోకి ఆయన చనిపోవడం జరిగింది.
ఈ వర్షిణి సౌందర్య ఇద్దరిని వాళ్ళ మేనత్త, వాళ్ళ హస్బెండ్ కూడా చనిపోవడం జరిగింది సడన్గా. ఈ వర్షిణి గారి సౌందర్య కానీ వాళ్ళ మేనత్త గారి లక్ష్మి గారు అనమాట, ఆవిడకి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. మనమేం వాళ్ళని ఫేమస్ చేయకర్లా, వాళ్ళు ఎప్పుడో ఫేమస్ అయిపోయి ఫా లక్ష నలభై లక్షల ఫాలోవర్స్ వాళ్ళకి. అయితే ఆ లక్ష్మి గారు రోడ్డు మీద పులిహోర పొట్లాలు, పెరుగన్నాలు, లెమన్ రైసు పది రూపాయల ప్యాకెట్లు కట్టి సాంబార్ రైసు చెన్నై రోడ్ల మీద పాపం టేబుల్ వేసుకుని అమ్ముతూ ఉండి వీళ్ళని చదివించారు ఇద్దరు ఆడపిల్లల్ని. తెలుసా అండి? అందరూ ఏ కూలి పనులకో, ఇంట్లో పనులకో, పాచి పనులకో పెట్టుకోకుండా ఆవిడ పాచి పనులు ఇళ్లలో పనులకి వెళ్ళి, ఆవిడ వంట మనిషికి వెళ్ళి, ఆవిడ క్యాటరింగ్కి వెళ్ళి, ఆవిడ రిలయన్స్ సూపర్ మార్కెట్లో లేకపోతే ఇట్లాంటి సూపర్ మార్కెట్లో పనిచేసుకుంటూ ఈ పులిహోర పొట్లాలు అమ్ముకుంటూ ఈ ఆడపిల్లలిద్దరిని చదివించుకుంటూ తన కొడుకుని చదివించుకుంటూ అంత గొప్పగా వీళ్ళిద్దరినీ పెంచింది. పెంచినందుకు ఆ పిల్లలు కూడా మంచిగా సక్సెస్ సాధించి ఈరోజు యూట్యూబ్లో నలభై లక్షల మంది ఫాలోవర్స్ మధ్యన ఉన్నారు. వాళ్ళు అన్నారు, ఏ బంధువులు ఏ స్నేహితులు ఎవరు ఆదుకోలేదు మమ్మల్ని, ఏ బంధువు దగ్గర రాలేదు, ఎందుకు ఆ పిల్లల్ని వదిలేసేయచ్చు కానీ ఒక్కదానికి ఎంతలో ఒక ముద్ద పెడతాం మేము ఒక ముద్ద అన్నం అని చెప్పి అన్నారు అని చెప్తుంది. అదే ఈ రోజున నలభై లక్షల మంది బంధువులు అయ్యారు వాళ్ళకి, వర్షినికి, సౌందర్యకి, లక్ష్మి గారికి. అదండి కుటుంబాలతో విలువలతో పిల్లల్ని పెంచుకొచ్చి ఆ కుటుంబంలో విలువలతో ఉన్న యూట్యూబ్ ఛానల్లో కూర్చోబెట్టి ఈవిడ మా మేనత్త కాదు అమ్మ అని చెప్తున్నారంటే ఎంత గొప్పగా చూసారు ఆవిడ చెప్పండి. ఏదైనా యూట్యూబ్ ఛానల్ చూసామంటే ఉపయోగపడే విధంగా ఉండాలి, మనకు కనువిప్పు కలిగేటట్టు ఉండాలి, మనం ఎలా ఉండాలో ఉండాలి, ఎలా ఉండకూడదో ఉండాలి, అంతే కదా. ఇవన్నీ ఉంటేనే కదా యూట్యూబ్ ఛానల్ బయటకు వచ్చి ఇన్ఫ్లుయెన్సర్లుగా బయట సమాజంలో మనం ఒక సోషల్ మీడియాలోకి వచ్చామంటే ఎవరికొకరికి ఉపయోగపడే ఒక ఉపయోగపడే విధంగా ఉండాలి. అంతేగాని ఎంతసేపు ప్రమోషన్లతోనూ మనం డబ్బులు నింపుకుందామని చెప్పి ఉంటే ఎట్లా చెప్పండి? ఎంతసేపు మనం సంపాదించుకోవడమేనా? కుటుంబ విలువల గురించి, కుటుంబాల్లో ఇబ్బందులు పడుతున్న దాని గురించి, కుటుంబాల్లో ఎట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి దాని గురించి మాట్లాడాలి, అవునా కదా? ఈ వీడియో వర్షిణి సౌందర్య చెప్తుంటే నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. మా ఫాదర్ కూడా ఉంటే బాగుండేది కదా, మా ఎదుగుదల కూడా చూస్తే బాగుండేది కదా, మా ఫాదర్ కూడా ఉంటే మా పెళ్ళిళ్ళు చూస్తే మాకు ఇంకా బాగుండేది కదా అని చెప్పి పాపం వాళ్ళు పడే బాధ నాకు నిజంగా చాలా బాధ కలిగించిందండి. వాళ్ళు తమిళంలోనే యూట్యూబ్ ఛానల్ ఉంటే తెలుగు వాళ్ళు కూడా మీ ఛానల్ మాకు చూడాలనుంది, మీరు తెలుగులో కూడా పెట్టండి అంటే వర్షిణి దాన్ని సౌందర్య వర్షిణి తెలుగు అని చెప్పి ఆ వీడియో రిలీజ్ చేస్తూ యూట్యూబ్లో పెట్టడం జరిగింది. వాళ్ళు రెండేళ్ల క్రితం వాళ్ళ ఫాదర్కి ఏమైంది అని చెప్పే వీడియో నేను ఇవాళ చూశాను. అది కుటుంబాల్లో విలువలు కోల్పోకుండా ఒక ఇద్దరు ఆడపిల్లల్ని బయటికి పంపించకుండా ఆవిడ లక్ష్మి గారు పెంచిన విధానం, గొప్ప తల్లి మనసు నాకు చాలా నచ్చిందండి. అలాంటి వాళ్ళు ఉండాలి సమాజంలో, ఉంటేనే అలాంటి వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఉంటాం మనం, అంతేనా?